Welcome back to my channel. నేనైతే ఈ వీడియోలో ఫస్టే చెప్తున్నా, కొన్ని కొన్ని క్లిప్స్ తీసుకొని యాడ్ చేసి మరి వీడియో మొత్తం ఒకటే దగ్గర ఒకే వీడియోలో పోస్ట్ చేసిన. కొంచెం ఓపికగా నిదానంగా ప్లీజ్ లైక్ చేసి నేను చెప్పింది విని ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ఈ భోగి మంట కోసం అనేసి మేము ఫెస్టివల్ లేదు కాబట్టి, ఫెస్టివల్ టైంలో మేము ఇలాంటివి చేయొద్దు కాబట్టి ఇంకా కొద్ది రోజుల ముందే ప్రిపరేషన్ చేసినాం అనమాట, నేను మా పిల్లలు. ఇంకా చాలా అంటే చాలా చలి పెడుతుంది, మస్తు మంచు కూడా వచ్చింది. ఇంకా భోగి మంట కోసం అయితే చాలా కష్టపడ్డాము. ఇంక ఇక్కడ వచ్చేసి ఇక సంక్రాంతి రోజు నేనేమో ఊరికి వెళ్తున్నాను అనమాట. నేను మా పిల్లలు కలిసి ఊరికి వెళ్తున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లలు ఇంట్లో లేకపోతే ఎక్కడికి వెళ్ళిర్రు అని అడిగితే ముగ్గుల పోటీ ఉంది, అందరు చూడ్డానికని వెళ్ళిరని చెప్పారు ఇంట్లో అత్తమ్మ వాళ్ళు. అక్కడికి వెళ్ళిన తర్వాత ముగ్గులన్నీ చూసి చాలా ఇంప్రెస్ అయిపోయినా నేను. చాలా మంచిగా చేసిర్రు అందరూ. ఇంకా సిపిఎం ఆఫీస్ తరపున ముగ్గుల కాంపిటీషన్ పెట్టిర్రు అనుకుంటా. ఇంకా అక్కడ అమ్మవారు గెటప్ అమ్మవారిలాగా ముగ్గేసిండు, తనకి మంచిగా ప్రైజ్ వచ్చింది. ఇంకా నువ్వులన్నము, భోగి రోజు నువ్వులన్నం వండిరా లేదా అనేసి నేను చెక్ చేసిన, అది కూడా ఒక క్లిప్ తీసుకున్నా. నాకు వీడియో తీసుకోవాలంటే చాలా భయంగా అనిపించింది, ప్లస్ సిగ్గుగా కూడా అనిపించింది. ఎందుకంటే స్టార్టింగే కదా ఇప్పుడు మనం, అందుకనేసి. ఇంకా నెక్స్ట్ డే రోజైతే సంక్రాంతి రోజు మార్నింగ్ లేచి కట్టెల పొయ్యి మీద మంచిగా ఇంకా కర్రీస్ ప్లస్ పూరీస్ ఇవన్నీ చేసినాము మా వదిన నేను ఇంకా మా అత్తమ్మ కలిసి. ఇంకా తర్వాత పూరీలు వేసిన తర్వాత నేను బయటికి వెళ్ళిపోయినా, మా వదిననేమో కర్రీ చేస్తుంది పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద. ఇంకా దివ్య ఒక్కతే మా కోడలు వాళ్ళ ఇంటి పక్కన అనమాట, దివ్య ఒక్కతే ముగ్గేస్తుంది అనేసి నేను కూడా కొంచెం పార్టిసిపేట్ చేద్దామనేసి చేసేసిన. ఇది నేను రాకముందు వీడియో అనమాట. అత్తమ్మ ఇంకా మా కోడలు నా కూతురు ముగ్గురు కలిసి వేసిర్రు, ఇది ఒక వీడియో. ఇంకా నెక్స్ట్ సంక్రాంతి తెల్లారి నేను ఫ్రైడే, సంక్రాంతి తెల్లారి ఫ్రైడే కదా, సంక్రాంతి థర్స్డే వచ్చింది కదా, ఇంకా నెక్స్ట్ తెల్లారి ఫ్రైడే కదా. ఫ్రైడే రోజు మేము ఏం తినం కాబట్టి మేము బొబ్బరి గారెలు చేసుకున్నాము. ఇంకా ఇంట్లో టైంపాస్ కావట్లేదు అనేసి కాసేపు మా కోడలు వాళ్ళ బావి దగ్గరికి అయితే వెళ్ళినాం. వెళ్ళి అలా కొద్దిసేపు ఒక 2-3 videos తీసుకుందాము అనుకున్నాము. వెళ్ళిన వాళ్ళం ఏందో కొంచెం ఎర్లీగా వెళ్తే అయిపోయేది, మొత్తం చీకటి అయ్యే ముందర వెళ్ళినాం అనమాట మాది వచ్చిన తర్వాత. ఇంకా ఆ రోజు ఉండి ఇంకా నెక్స్ట్ డే రోజు నా ప్రయాణం ఇంటికి అనమాట. ఇంకా నేను నా చింతండ్రి అయితే ఉండి వెళ్ళేసి వచ్చినాము. నా చింతండ్రి ఇంకా 2 రోజులు కూడా ఉండలేకపోయిండు, నన్ను కానీ మా మధుని కానీ విడిచిపెట్టి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఎలా ఉంది పరిస్థితి, ఇల్లు పరిస్థితి ఏంటా అని నేను ఇక్కడ చెప్తున్నా. రచ్చరంబోలా ఓన్లీ వన్ డేనే అనమాట. ఇది నేను వండిపోయిన అన్నము చెక్కు చెదరకుండా ఉంది, ఖరాబ్ కూడా కాలేదు. ఇంకా సింకులో 2-3 అంట్లు ఉన్నాయి. ఇంకా మధు ఎగ్ ఆమ్లెట్ వేసుకున్నంట, అది కొద్దిగా స్మెల్ వచ్చింది. ఇక్కడ నా చింతండ్రినేమో నాకు బట్టలు ఫోల్డ్ చేయమంటే చేస్తుండు. ఇంకా టీవీ చూసుకుంటూ కాసేపు హెల్ప్ చేసిండు అనమాట. ఇంకా నేను ఇవన్నీ సదురుకొని ఇవన్నీ సెట్ చేసుకునేసరికల్లా నైట్ 11.